ప్రార్థించి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ప్రియబిడ్డ, అలాగనే ప్రవీణు, ఆయన సతీమణి స్వర్ణ, ఈ బిడ్డను బట్టి మీకు నేను ప్రార్థించమని అందరికీ చెప్పాను. మీరందరూ ప్రార్థించారు. పరిస్థితి మీకు చెప్పాను. వివాహమైన 3 సంవత్సరములలో సంతానము లేక ఉన్న సమయంలో ఒక దినము అనేక మార్లు ప్రార్థించారు. ఒక దినం ఒక ఫలాలు తీసుకొచ్చి ప్రార్థించి ఇచ్చిన సమయంలో దేవుడు గర్భాన్ని ఇచ్చాడు. మరి 5 మాసాల తర్వాత ఒక శ్రీమంతం ఏర్పాటు చేసుకుని చాలా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడ్డారు. మరి 6వ మాసము 6వ నెలలో పడిన సమయంలో హాస్పిటల్కి వెళ్ళాలని వెళ్ళారు. హాస్పిటల్లో ప్రొద్దుటూరులో చూపించారు. చూపించిన తర్వాత 2 హాస్పిటల్లో మరి అపోలో డయాగ్నోస్టిక్లో అలాగనే శ్రీనివాస వృందాలో కూడా డాక్టర్లను సంప్రదించి చూపిస్తే ప్రియబిడ్డ కడుపులో ఉన్నటువంటి ఆ బిడ్డకు కిడ్నీలు వాచాయని ఒకటి చెప్పారు. రెండవది గుండెకు రక్తనాళం ఒకటి ఎగస్ట్రా ఉందని చెప్పారు. మూడవది ఏంటమ్మా చెప్పింది?
హార్ట్లో హోల్ అని
హార్ట్లో హోల్ అని. ఈ 3 విషయాలు చెప్పారు. ఆ అపోలో డయాగ్నోస్టిక్లో అదే వచ్చింది, శ్రీనివాసాలది వచ్చింది. చాలా భయపడ్డారు పాపం. ఎందుకనగా 2 చోట్ల రిపోర్ట్లలో బిడ్డకు కలిగినటువంటి ఆపదను ఆ గర్భంలో ఉన్న బిడ్డకు చెప్పినప్పుడు చాలా బాధపడ్డారు, ఏడ్చారు. ఒక దినము నాకు ఫోన్ చేస్తే నేను వారు నివసించే గ్రామానికి వచ్చాను. అప్పుడు దేవుడు ప్రార్థనాపూర్వకంగా బిడ్డను చూసినప్పుడు మొదట నాకు ఇచ్చిన దర్శనము ఒక కొయ్యలాగా చెరుకులాగా ముళ్ళులన్నీ ఉండి ముందుకు వస్తుంటే ఆ బిడ్డ బొడ్డులోంచి, తర్వాత ఒక మంచి మినమినా మెరిచే చర్మము దాన్ని కప్పి తిరిగి ప్రియబిడ్డ కడుపులోనికి తీసుకెళ్ళింది. అప్పుడే నేను అనుకున్నాను ఆ బిడ్డ గర్భంలోని బిడ్డకు ఏ ఆపద లేదని. చెప్పానమ్మా, నీకు ఏ ఆపద లేదమ్మా, ఏమి ఇబ్బంది లేదమ్మా అని. రెండవది ఇంట్లోకి వచ్చిన తర్వాత ప్రార్థనకు వంగడానికి ముందు, అంటే మోకాళ్ళు వంగడానికి ముందు, ప్రార్థించడానికి ముందు మళ్ళీ కళ్ళు మూసుకుంటే ఆ బిడ్డ గర్భములో నీరు, స్వచ్ఛమైన నీరు ఒక సుడిగుండములాగా స్పీడుగా తిరుగుతూ ఉంది. తిరిగేటువంటి దాని మీద ఒక తమలపాకు పెద్దది ఉంటే దాని మీద ఆ బిడ్డ గర్భంలో బిడ్డ పడుకొని ఉన్నాడు. వెంటనే కళ్ళు తెరిచి చెప్పానమ్మా, ప్రియ బిడ్డ గర్భములో ఉన్నటువంటి బిడ్డకు ఏ ఆపద లేదు, ఏ కష్టము లేదు, ఏ ఇబ్బంది లేదు. ఇవే మాటలు చెప్పాను. అయితే ఈ 2 చోట్ల ప్రొద్దుటూరులో చూపించిన వారు కర్నూలు వెళ్ళమన్నారు. అక్కడైతే ఇంకా బాగుంటుందమ్మా, చూపించుకో చాలా జాగ్రత్తగాని. నేనైతే ఒకటే మాట చెప్పాను, అనేక మార్లు మీరు కర్నూలుకు కూడా పోవలసిన అవసరం లేదు. దేవుడు క్లారిటీగా ఆయన చెప్పవలసింది చూపించవలసింది చూపించారు. నాకైతే కర్నూలుకు వెళ్ళడానికి ఇష్టం లేదమ్మా, అయినా మీ తృప్తి కోసం మీరు వెళ్ళాలేమో వెళ్ళండి, నేను కాదనను. నీకు అక్కడికి పోయిన తర్వాత కూడా ఏమీ లేదు అని వారి రిపోర్ట్లలో చూపిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ రిపోర్ట్లు రెండు ప్రొద్దుటూరు రిపోర్ట్లు, ఇది కర్నూలు రిపోర్టు. ఈ రిపోర్ట్లన్నీ కూడా ఇక్కడ ఉన్న రిపోర్ట్లు అక్కడికి తీసుకుని వెళ్ళాలి. నాకైతే నీ గర్భములో బిడ్డకు ఇబ్బంది లేదు. రక్తనాళం ఒకటి అన్నారు, రెండవది కిడ్నీ వాపు అన్నారు, మూడవది గుండెకు హోల్ అన్నారు, జన్యు లోపము కూడా ఉంటుందని చెప్పారు. మరి కర్నూలుకు వెళ్ళారు. కర్నూలుకు వెళ్ళిన తర్వాత జరిగిన సంగతి క్లుప్తముగా ప్రియబిడ్డ లేక ప్రవీణ్ వాళ్ళ మాటల్లోనే చెప్తారు. వారి కుటుంబాన్ని బట్టి, ఆ బిడ్డ జీవితాన్ని బట్టి మీరందరూ ప్రార్థించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఏం జరిగింది మీరే చెప్పండి నాయనంగా. వాళ్ళు చెప్పేటప్పుడు దగ్గరికి రా నాన్న.
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. మరి ఇక్కడ రిపోర్ట్లలో అంత ప్రాబ్లం అనే చెప్పినారు బిడ్డకి. కర్నూలుకు వెళ్ళిన తర్వాత ఈ రిపోర్ట్లకి ఆ రిపోర్ట్లకి చాలా తేడా ఉంది. అసలు ఏం ప్రాబ్లమే లేదని చెప్పినారు. దేవుడు చేసిన గొప్ప కార్యం ఇది. మరి డాడీ కూడా ప్రార్థన చేసినారు, నా కోసం ఎంతోమంది ప్రార్థన చేసినారు. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. మేము చాలా బాధపడ్డాము. అసలు బిడ్డ మేము పొందుకుంటామా లేదనేది కూడా చాలా బాధ అనిపించింది. నేనైతే ఒకటే నిర్ణయం తీసుకున్నా, ఏదైనా సరే ఇంకా దేవుడు ఇస్తే ఇవ్వని, లేకపోతే లేదు అన్నట్లుగా వెళ్ళినా నేను. అక్కడ ఎంతసేపు వెయిట్ చేసినా కూడా మేము డాక్టర్ కూడా చెప్పే విషయం కూడా ఆలస్యమైంది. ఇంకా ఇంకా టెన్షన్ అయిపోతుంది, బాధ అయిపోతుంది, ఏమవుతుందో ఏమో అన్న బాధ అయితే చాలా ఉన్నది. దేవుని కృపను బట్టి అంత నార్మల్ వచ్చింది, బాగుంది అని చెప్పినారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు.
దానికి ముందు నేను బిడ్డతో ఏమని చెప్పానంటే, ఏమని చెప్పానమ్మా మీరు ఇక్కడ నుండి పోయే ముందు ఏమని చెప్పాను నేను? ప్రవీణయ్య ఏం చెప్పా?
ఏ ఇబ్బంది లేదు,
మీరు ఎక్కడికి పోయినా కూడా ఏమి ఉండదు, మా నార్మల్ వస్తుందని చెప్పినారు.
చెప్పారు. మీ తృప్తి కోసం
వెళ్ళాలి.
వెళ్ళమన్నారు.
వెళ్ళాల. రిపోర్ట్ల ప్రకారం అయితే కష్టమే, అక్కడికి పోయిన తర్వాత కూడా మీకు కష్టమే. కేవలం ఈ గొప్ప కార్యం చేసింది ప్రార్థనలో దేవుడు రాత్రికి రాత్రే రెండు రిపోర్ట్ల డయాగ్నోస్టిక్ రిపోర్ట్లను తారుమారు చేసి కర్నూలుకు వెళ్ళిన తర్వాత ఏమన్నారు, లాస్ట్కు ఉమ్మనీరు కానీ టెస్ట్ అన్నారు. ఉమ్మనీరులో కూడా
రిపోర్ట్స్ రాలేదు.
అది ఏమీ టోటల్ నార్మల్, ఏమీ లేదు బిడ్డకు. కాబట్టి క్షేమంగా దేవుని స్తుతించాలి, ఆరాధన చేయాలి. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ఇదిగో ఈ దంపతులను ప్రవీణ్ను స్వర్ణమ్మను మీ చేతులకు అప్పగిస్తుంటున్నాను. వారి దాంపత్య జీవితానికి చిహ్నముగా ఇచ్చిన గర్భమును బట్టి స్తోత్రములు. మరి డాక్టర్లు చెప్పిన ప్రకారము దేవ బిడ్డ యొక్క కిడ్నీల వాపు, ఒక రక్తనాళం ఎగస్ట్రా ఉంది, అలాగనే గుండెకు హోలు పడింది, ఇవన్నీ చెప్పి భయభ్రాంతులకు గురి అయ్యే రీతిగా రిపోర్ట్లు వచ్చాయి. అయితే ఆ రిపోర్ట్లలో నిజము ఉండవచ్చు, కానీ ప్రార్థన చేసిన తర్వాత ఆ రిపోర్ట్లను దేవా తారుమారు లేక ఆ రిపోర్ట్లను పక్కకు మీరే తీసి కర్నూలులో చేసినటువంటి ఆ రిపోర్ట్లలో ఆ బిడ్డకు ఏమీ లేదని మీరే దేవా దానిని మరి పరిశుభ్రపరిచి పరిశుద్ధపరిచి ఆ బిడ్డ గర్భాన్ని మీరు ఇచ్చినందుకు స్తోత్రములు. కర్నూలు రిపోర్ట్లలో అన్నీ నార్మల్ అని వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దంపతులను వీరి కుటుంబంలో మీరు జ్ఞాపకం చేసుకుని ఆత్మచేత నడిపించమని ప్రవీణయ్యను అలాగనే స్వర్ణమ్మను మీకు అప్పగిస్తూ ఆ బిడ్డ గర్భంలో ఉన్న బిడ్డను క్షేమకరముగా దేవ గడుచు దినములన్నిటిని తోడుగా ఉండి సుఖమైన ప్రసవము దయచేసి మీ బిడ్డగా తన యొక్క గర్భంలోని బిడ్డను పెంచుటకు ఈ లోకములో సహాయం దయచేయమని ఈ కుటుంబంలో ఉన్నటువంటి ప్రవీణయ్య అమ్మా నాన్నలను అలాగనే తమ్మునిని దేవా స్వర్ణ తల్లిదండ్రులను మీరు దీవించమని యేసునామమును బట్టి అడుగుచున్నాము తండ్రి.